ఏపీలో పాస్టర్ మృతి, సికింద్రాబాద్కు తరలింపు. హైదరాబాద్ తిరుమలగిరి సమీపంలోని ఎస్బీహెచ్ కాలనీకి చెందిన పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతి మిస్టరీగా మారుతుంది. రాజమండ్రి నుంచి రాజనగరం బయలుదేరిన ఆయన రాజమహేంద్రవరం దగ్గరలో చనిపోయి కనిపించడం అనుమానంగా మారింది. ఇది ముమ్మాటికి హత్య అంటూ పలు క్రైస్తవ సంఘాలు, పార్టీలు ఆందోళన చేపట్టాయి. పోస్టుమార్టం అనంతరం సికింద్రాబాద్ చర్చిలో ఆయన భౌతిక కాయాన్ని సందర్శనంగా ఉంచారు. అయితే పగడాల ప్రవీణ్ అని చెప్పేసి ఒక పాస్టర్ ఉన్నాడు కదా. అయితే అక్కడ ఏందో మరి ఆ మిస్టరీ ఏంది అనేది గవర్నమెంట్ ఏం చేస్తుంది అనేది మనకు తెలియదు. ఇంకొకటి, క్రైస్తవ సంఘాలు ఆందోళనగా మారారు. ఈరోజు తనని చంపేసారు, మాకు స్వేచ్ఛ ఎక్కడుంది, మా కష్టాలు ఎవరికి చెప్పుకోవాలని చెప్పేసి కొన్ని నిరసనలు వ్యక్తం చేస్తున్నారు, మన అందరికి తెలిసింది. మరి గవర్నమెంట్ కూడా తనని చంపిరు, మర్డర్ చేసిరంటే ఇది చట్టరీత్యా నేరమే కాబట్టి వాళ్ళు ఒకవేళ నిజంగానే ఒకవేళ అది మర్డరే అయ్యి ఉంటే మాత్రం నిందితులను తొందరగా పట్టుకొని వాళ్ళకి న్యాయం చేయాలి 100%. ఎందుకంటే ఈరోజు స్వేచ్ఛ అనేది ఎక్కడుందండి? చంపుకుంటూ పోతుంటే మనుషులు అనేటోళ్ళు ఇంకా ఏడుంటారు, మనుషులు అనేటోళ్ళు ఎవరు ఉంటారు? ఖచ్చితంగా నిందితులను మాత్రం శిక్షించాలి. వాళ్ళు కూడా కొంతమంది డైరెక్ట్ ప్రత్యేకంగానో పరోక్షంగానో కొంతమంది హిందువులే చంపారు అనేది ఒకటి వస్తుంది వార్త. సో అది కూడా కరెక్ట్ కాదు. ఈ వార్తలను కొట్టి పడేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకవేళ అది నిజంగానే మర్డరా లేకపోతే యాక్సిడెంటా. ఇంకొకటి, కొన్ని కొన్ని ఇంటర్వ్యూలలో చూసినా, కొన్ని ఇంటర్వ్యూలు లేదంటే బండిని తీసుకుపోయి దుప్పటేసి పండబెట్టినట్టు అట్లా మనిషి ఉంటాడు కదా, యాక్సిడెంట్ అయినప్పుడు చల్లా చెదురు పడిపోతాడు కదా. సో బుల్లెట్ అనేది మీదనే పడ్డది. కనీసము ఒక యాక్సిడెంట్ అనేది ఒక 30-40 అడుగులు దూరంలో పడాలి అనేది ఒక కొన్ని వార్తలు వస్తున్నాయి. అవన్నీ నిజమే, వాస్తవమే. మరి గవర్నమెంట్ ఎంతవరకు ఈ మిస్టరీ, డెత్ మిస్టరీ ఎంతవరకు తీసుకుపోతారు, లేకపోతే దీన్ని క్లోజ్ చేస్తారా అనేది మనం లాస్ట్ వరకు చూడాల్సి ఉంది.